హాయ్ అండి, welcome back to my channel. Already thumbnail చూసింటారు. So నేను ఏ టాపిక్ మాట్లాడుతున్నా అనేది కూడా మీకు ఒక క్లారిటీ వచ్చింది. 500తో chocolate business స్టార్ట్ చేయొచ్చా? ఒకరు కామెంట్ చేశారు. నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తానండి, వేరే వాళ్ళది నాకు తెలియదు, బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తాను. 100% చేయలేదు. అదంతా ఫేక్ అండి. ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో అది కంప్లీట్గా ఫేక్. 500, 1000 రూపాయలు అనేది కంప్లీట్గా ఫేక్ అండి. ఎందుకు అనేది రీజన్ చెప్తాను. మన compounds price, present price, MRPs చూసుకుంటేనే 500 ప్లస్ ఉందండి. అండ్ దానికి కొన్ని మౌల్డ్స్ కొంటాం, ఒక 2-3 మౌల్డ్స్ కొనాల్సి వస్తుంది. ఆ మౌల్డ్స్ ఎంత లేదన్నా, అది ఎంత తక్కువ క్వాలిటీ కొన్నా, ఎంతవి కొన్నా అట్లీస్ట్ మినిమం 200 to 300 investment అవుతుంది కదండి. తర్వాత కొన్ని కలర్స్ ఎసెన్స్ కావాల్సి వస్తాయి. సో పోనీ అవి పక్కకు పెట్టండి, కలర్స్ ఎసెన్స్ వద్దు, ప్యాకింగ్ మెటీరియల్ కొనాలి. అండ్ నట్స్ అని, ఇప్పుడు బాదం జీడిపప్పు వాడుతున్నాము అంటే అది మనం ఇంటి పర్పస్కి కొంటే అది వేరు, బిజినెస్కి వాడుతున్నామంటే అది కూడా ఇన్వెస్ట్మెంటే. అండ్ మనం మౌల్డ్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడికన్నా వెళ్ళి తెచ్చుకుంటాము. తెచ్చుకున్నప్పుడు ఆ ట్రావెలింగ్ కూడా మనకు బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ కిందకే వస్తుందండి. అమెజాన్లో ఆర్డర్ పెట్టుకొని ఒక కొరియర్ ఛార్జెస్ పన్నా అవి బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ కిందకే వస్తుంది. సో ఆల్ టుగెదర్ మౌల్డ్స్, కొన్ని nuts, packing material. Packing material అంటే సరే కొంతమంది మనకి ప్యాకింగ్ మెటీరియల్ కొంటాము, ఇలా రకరకాలండి. కొన్నప్పుడు ఎంత లేదన్నా 1200 అవుతుంది. 1000 అయితే అవ్వలేదు కదా, 1200 1500 ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో 1000 రూపాయలు తక్కడ వద్దండి. సరే మీరు చాక్లెట్స్ చేస్తున్నా అని చెప్పి ఒక చిన్న వీడియో చేసి పెడతారు. పెట్టినప్పుడు మనకు తెలిసిన వాళ్ళు, ఇంకెవరన్నా వాళ్ళు, ఇప్పుడు ఇంటర్నెట్లో చాలా ట్రెండింగ్ కస్టమైజ్ చాక్లెట్స్ అని, కస్టమైజ్డ్ ర్యాపర్ చాక్లెట్స్ అని, కస్టమైజ్ నేమ్ చాక్లెట్స్ అని అవన్నీ ఉంటాయి కదా. సో అప్పుడు వాళ్ళు వచ్చి, అక్క నువ్వు ఇది నాకు చేయగలుగుతావా అని ఆర్డర్ ఇస్తే మీరు ఎస్ అంటారా, నో అంటారా? అప్పుడు మీ దగ్గర ఆ మౌల్డ్ ఉండదు, కంపల్సరీ కొంటారుగా. ఫస్ట్ కొనంగానే 1000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్, 1000 రూపాయలు 1500 ఇన్వెస్ట్మెంట్ పెట్టంగానే పెట్టిందంతా రాదు కదా. సో కంపల్సరీ లేదు, ఫస్ట్ ఆర్డరే మనకి ఏమొస్తుంది, సరే నాకు ఒక కేజీ చాక్లెట్స్ అవి ఒక కస్టమైజ్డ్ బార్ అన్నారు. ఆ బార్ మౌల్డ్ మీ దగ్గర లేదు, మీరు కొనలేదు అనుకుందాం. అప్పుడు ఆ మౌల్డ్ ఖచ్చితంగా కొనాలి కదా, 100 కానీ 200 కానీ ఫస్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు వదులుకోలేరు కదా. సో అప్పుడు అది కూడా బిజినెస్ ఇన్వెస్ట్మెంటే కదా. సో అప్పుడు 1000 రూపాయలతో ఎలా వద్దండి? అవ్వదు, 100% అవ్వదండి. మినిమం ఒక 2000 are 3000 investment అన్న అవుతే మనకు బేసిక్ రిక్వైర్మెంట్స్ కొన్ని వస్తాయండి. ఇప్పుడు కస్టమైజ్ చాక్లెటే తీసుకుంటే లెటర్ మౌల్డ్స్ కొనాలి అండ్ ఫ్లవర్ మౌల్డ్స్ కొనాలి. లేదు మనం ఏది కాకపోయినా లెటర్ మౌల్డ్స్, కొన్ని నట్స్ పెట్టాలి, షుగర్ బాల్స్ అని ఉంటాయి, gold colour, silver colour, colour colour balls, sugars ఉంటాయి కదా, అవి స్ప్రెడ్ చేయడానికి కొనాలి. అవి ఎంత లేదన్నా 100 గ్రామ్స్ అన్నా కొనాలి కదండి. ఇవన్నీ ఇన్వెస్ట్మెంటే కదా. సో కాంపౌండ్స్, మనకి nuts, moulds, packing wrappers and లేదు ప్యాకింగ్ ర్యాపర్స్ ఇంకొకటి మనము హాఫ్ కేజీనో కేజీనో ఆర్డర్ వస్తుంది అనుకోని పావు కిలో దగ్గర నుంచి కేజీ వరకు అయితే మినిమం ఈచ్ 2 బాక్సులు 3 బాక్సులు కొంటాంగా. ప్యాకింగ్ చేసి ఇవ్వడానికి వాళ్ళకి అలా కవర్లు వేసి ఇవ్వలేముగా.
లేదు జిప్లాక్ కవర్ కొన్నా అది ఇన్వెస్ట్మెంటేగా. బిజినెస్ అన్నప్పుడు ఎవ్రీ ఎన్పి కౌంట్స్ అండి. సో అదంతా ఫేక్ ప్రాపగాండా, అది నమ్మకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిజినెస్, ఏ బిజినెస్కి ఎంత ఏ మెటీరియల్ పడుతుంది అనేది లిస్ట్ అవుట్ చేసుకోండి. అవి ఎంత పడుతుంది అనేది లిస్ట్ అవుట్ చేసుకోండి. ఆటోమేటిక్గా ఇన్వెస్ట్మెంట్ ఒకరు చెప్పాల్సిన అవసరం లేదండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్లో ప్లెయిన్ చాక్లెట్స్, నట్స్ చాక్లెట్స్ ఏవో చేస్తారు, రైస్ క్రిప్స్ చాక్లెట్స్ చేస్తారు. తర్వాత ఇంటర్నెట్లో చాలా చూస్తున్నారండి కస్టమర్స్ కూడా. వాళ్ళు రకరకాల వీడియోస్ చూసి మీకు అక్క మీకు అది వస్తుందా ఇది వస్తుందా అని అడుగుతారు. సో అటువంటప్పుడు ప్రతి మెటీరియల్ ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తూ వెళ్ళాలి కదండి. సో మీరు ఒక లిస్ట్ చేసుకొని అట్లీస్ట్ మినిమం ఒక 10-15 ఐటమ్స్ మీరు చేయగలిగే కెపాసిటీ ఉండాలండి. స్టార్టింగ్లో మినిమం 10 to 15 items మీరు చేయగలిగితే అప్పుడు ఒక ఐటెం కాకపోతే ఒక ఐటెం మన దగ్గర ఉండేదే సెలెక్ట్ చేసుకుంటారు. నేనేదో 2 రకాలు plain milk, plain dark, nuts వేస్తాను అంటే అది చాక్లెట్స్ కాదండి, అది చాక్లెట్సే. బట్ బిజినెస్ పరంగా మనకి వైడ్ వెరైటీస్ ఉంటే కస్టమర్స్ మనకి రిటైన్ అవుతారు, మన దగ్గర ఉంటారు. వెరైటీస్ తక్కువ ఉంటే ఉండరండి. అందుకని నేను ఇంతకుముందు వీడియోలో, ప్రైజింగ్ వీడియోలో కూడా ఏం చెప్పాను మీకు, 20-30 వెరైటీస్ వచ్చినా అన్నీ ఒక్కసారి డిస్ప్లే చేయొద్దు మెనూలో. ఒక 10-15 యాడ్ చేయండి. తర్వాత చిన్నగా మా మెనూలో కొత్తగా ఇది యాడ్ చేసాం అది యాడ్ చేసాం అనుకుంటూ పెట్టండి అనే చెప్పాను. నేను ఎప్పుడు కూడా కంప్లీట్గా ఒకసారిగా పెట్టేయండి అని చెప్పను, అది కరెక్ట్ కూడా కాదు నా పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎక్కువ ఆప్షన్స్ ఇస్తే కూడా కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారండి. సో లిమిటెడ్ ఆప్షన్స్, మంచి ఆప్షన్స్ ఇచ్చి వాళ్ళని సెలెక్ట్ చేసుకునేలాగా చేసుకొని మీరు చేయండి. అప్పుడు ఖచ్చితంగా అవుతుందండి. బిజినెస్ అయితే 500తో అవ్వదండి, 100% అవ్వదు. అలా ఏది ఇదే కాదండి, రెజిన్ ఆర్ట్కి, క్యాండిల్కి, ఇంకా చాలా దాటికి ఇలా కొన్ని అకాడమీస్ అంటారా, కొంతమంది యూట్యూబ్ వ్యూస్ క్లిక్స్ కోసం అంటారా, అలా ప్రాపగాండా చేస్తున్నారు. అదైతే అసలు నమ్మకండి. ఆ ఫేక్ పబ్లిసిటీ చేస్తున్నారు, అది ఆ ట్రాప్లో పడకండి. ఆ ట్రాప్లో అస్సలు పడకండి. కస్టమర్స్ అనేవాళ్ళు 100 రిక్వైర్మెంట్స్తో వస్తారండి. ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఏదో ఈ రోజుతో స్టార్ట్ చేసి రేపటితో అయిపోవాలనుకోదు కదండి. ఎవరైనా గ్రోత్ స్టెప్ బై స్టెప్ పెరగాలి అనే చూస్తారన్నప్పుడు ఆటోమేటిక్గా మనం మన ప్రిపరేషన్ కూడా అలానే ఉండాలి. విజన్ అనేది ఫార్వర్డ్ ఉండాలి, కానీ ఇక్కడితో ఒక రోజుతో 2 రోజులతో అయిపోదు కదండి. సో ఈ పాయింట్ కన్సిడర్ చేసుకొని నేను చెప్తున్నాను. మీ అందరు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా ఇది కరెక్ట్ అనిపిస్తే అందరూ ప్లీజ్ కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో అయినా ఏదైనా అండి, మీకు ఏ డౌట్ ఉన్నా ప్లీజ్ కింద కమెంట్ చేయండి. నాకు కుదిరినంత వరకు నేను వీడియో చేస్తానండి. చాలామంది పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. సో పర్సనల్గా మెసేజ్ చేస్తే ఇంత కష్టపడి నేను చేసేదే యూట్యూబ్ అనేది ఒక రీచ్ కోసము, ఆ రీచ్ అనేది తగ్గుద్దండి. సో మీకు ఏదున్నా యూట్యూబ్లో కమెంట్ చేయండి. ఎప్పుడు కుదిరితే అప్పుడు కుదిరినంత తొందరగా నేను వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను. ఇది కూడా ఒకరు అడిగారు, సో ఇమీడియట్గా నేను చేస్తున్నాను, అప్లోడ్ చేస్తున్నాను. హోప్ మీకు ఈ వీడియో ఒక చిన్న క్లారిటీ ఇచ్చింది అనుకుంటాను. నచ్చితే please do like, share and subscribe to my channel.